హాయ్ అండి, welcome to Shiva collections. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలి. ఇవాళ శివ కలెక్షన్స్లో జార్జెట్ అండి, చారా జార్జెట్టు శారీసు, ప్యూర్ జార్జెట్టు. ఒక శారీ చూపిస్తానండి మీకు. శారీస్ క్వాలిటీ చాలా బాగున్నాయండి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, శారీస్ చూపిస్తాను. ఈ శారీ ఏమో పింక్ కలర్ అండి, హాఫ్ వైట్ మీద పింక్ కలరు. ఇదిగో ఇది పళ్ళు, ఎంత బాగుంది చూడండి అసలు చీర. ఇదిగో చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్ శారీస్. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇప్పుడు అంతా ఇదే నడుస్తుంది కదండి ట్రెండ్, ఫ్లవర్స్. ఇదిగో శారీ మొత్తం ఇది. క్వాలిటీ గురించి ప్రాబ్లం ఏం లేదండి. బ్లౌజ్ కూడా బాగానే పెద్దగానే వచ్చింది. ఇది బ్లౌజు. శారీ మొత్తం ఇలా వచ్చింది ఫ్రెండ్స్, చూసారుగా. జారా జార్జెట్ శారీ అంటే చాలా అంటే చాలా బాగుందండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా ఒక శారీ అయినా పంపిస్తాం ఫ్రెండ్స్. క్వాలిటీ గురించి ప్రాబ్లం ఏం లేదు. కలర్స్ చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్. ఇది బ్లూ కలర్ అండి. ఇది ఫుల్ వైట్ మీద బ్లూ వచ్చింది కలరు. పళ్ళు బ్లౌజు సేమ్ ఉంటుందండి. ఇదిగో బ్లౌజ్ కుట్టించుకోవచ్చు. 6.5 ఉంటుందండి శారీ కట్టు, పర్లేదు. ఓకే, ఇది బ్లూ కలర్ అండి శారీ, బ్లూ ఫుల్ వైట్ వచ్చింది. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్, బుక్ చేసుకోండి. మంచి శారీస్, మంచి క్వాలిటీ. ఓకేనా. ఇది కాఫీ కలర్ అండి, కాఫీ కలర్ వైట్, వైట్ మీద వచ్చింది. ఇది చందనం కలరు అక్కడక్కడ వచ్చింది దానికి కాంబినేషను. ఇదిగో ఇది ఒక శారీ. ఎవరైనా మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన చుట్టాల ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇది యాష్ కలర్ అండి, వైట్, ఫుల్ వైట్ మీద యాష్ కలర్ వచ్చింది. శారీస్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. పదే పదే అంటున్నానని కాదు, శారీస్ మంచిగా తెస్తామండి. ఈ మధ్య కొంచెం హెల్త్ ప్రాబ్లం అయ్యి శారీస్ తేలేదు, పెట్టలేదండి. ఇంకో ఇది ఒక శారీ యాష్ కలరు. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మేము కొత్తగా కదా, ఎవరన్నా అందరూ ఆన్లైన్ అంటే అందరికీ తెలిసిందే, ప్రాబ్లం ఏం లేదు. సపోర్ట్ చేయండి. ఇది బ్లాక్ చూడండి, వావ్ ఎంత బాగుంది అసలు శారీ. ఒకటి ఓపెన్ చేస్తాను.
చూడండి ఫ్రెండ్స్, శారీ వచ్చేసి ఎంత అంటే అంత బాగుంది అసలు. చూడండి బా, అసలు బ్లౌజ్ కానీ శారీ కానీ కాంబినేషన్ కానీ అసలు బ్లాక్ మీద మెహదీ కలర్ అండి కాంబినేషను, వైట్ మెహదీ కలర్. ఇదిగో శారీ మొత్తం ఇలా వచ్చింది ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగో బ్లాక్, ఇది పళ్ళు వచ్చిందండి, కొంచెం తేడాగా వచ్చింది అంతే. ఫ్లవర్స్లో పళ్ళు కొంచెం తేడా వచ్చింది అంతే, పెద్ద తేడా ఏం రాలేదు. చాలా అంటే చాలా బాగుందండి శారీ. ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. చూడండి శారీస్ చాలా బాగున్నాయి, క్వాలిటీ గురించి ప్రాబ్లం లేదు. దాంట్లోనే 2 శారీస్ వచ్చాయండి, 2 పీసెస్ వచ్చాయి, సేమ్ కలరు. ఇది వచ్చి బ్లాక్లోనే పళ్ళు బ్లౌజు సేమ్ ఉంటుంది. ఇది రెడ్ వచ్చింది కాంబినేషన్. ఇదిగో రెడ్ వచ్చింది, బ్లౌజ్ కూడా పళ్ళు కూడా సేమ్ ఉంటుందండి. ఇదిగో ఇది బ్లౌజు సేమ్ వచ్చింది, ఇంకా కలర్ ఒకటి కాంబినేషను వేరే వచ్చింది. ఇది కూడా సేమ్ వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో ఈ బ్లాక్ రెండు, ఈ దాంట్లో రెండు వచ్చాయి. ఇది ఓపెన్ చేశాను కదండి, దీంట్లో రెండు వచ్చాయి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. స్క్రీన్ పైన మా నెంబర్ ఉంటుందండి, దానికి వాట్సాప్ చేయండి. మీ అడ్రస్ అది పెడితే 7 డేస్లో వచ్చేస్తాయండి శారీసు. మీ ఫుల్ అడ్రస్ పెట్టండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలో అది స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. చూడండి శారీస్ అన్నీ చాలా బాగున్నాయి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొనుక్కోండి, శారీస్ చాలా బాగున్నాయి, క్వాలిటీ. ఇంటి దగ్గర ఉండే షాపింగ్ చేసుకుందాం, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, మరి ఇంకో వీడియోతో మళ్ళీ వస్తాను.